వ్యక్తిగతంగా ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే విధంగా ప్రవర్తించబోమని రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ స్పష్టం చేశారు. తిరుపతిలో పర్యటించిన ఆయన ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తున్నామని తెలిపారు. లోటు బడ్జెట్లో ఉన్న ప్రజలకు సూపర్ సిక్స్ పథకాలు అందిస్తున్నామన్నారు.
ఇంత లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ కూడా తప్పకుండా ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ పూర్తి చేయాలనే లక్ష్యంతోనే ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉంది. అన్ని రంగాల్లో కూడా పేదవాడు జీవన పరిమాణాలు పెంచాలి, వాడు వాళ్ళు సుఖంగా ఉండాలనే లక్ష్యంతోనే పనిచేస్తా ఉన్నారు. బంగారు భవిష్యత్తుకి పునాది వేయడానికి అహర్నిశలు కృషి పడతా కృషి చేస్తా ఉన్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు తెలియజేస్తా ఉన్నారు. వాళ్ళు ఏదైనా రాస్తా ఉంటారు, దాంట్లో ఇప్పుడు ఏమైనా రాసి ఉంటే దాంట్లో ఏమైనా ఉందా, దాంట్లో ఏముందా, దాంట్లో దాని గురించి నేను I don't want comment. But దాంట్లో ఎక్కడైనా తప్పు జరుగుతుంది తప్పు అని చెప్పాలి తప్ప తప్పు అక్కడ ఏం జరిగినట్టు కూడా ఏం రాసి కూడా లేదు. వాడు లైఫ్ స్టైల్ గురించి వాళ్ళు రాస్తూ ఉంటారు, వాళ్ళు వాళ్ళకి నచ్చకపోతే రాసి ఉంటారు తప్ప దాంట్లో మన లైఫ్ స్టైల్ మన లైఫ్ స్టైల్ తప్ప ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే పని కానీ, లేకపోతే వ్యక్తిగతంగా మాకు చెడ్డ పేరు వచ్చే పని కానీ, మా వాళ్ళకి వచ్చే పని కూడా ఇప్పుడు మేము చేయం కాబట్టి దాని గురించి ఆలోచన లేదు. మా ఆలోచనలో ఇప్పుడు కూడా ఆంధ్ర రాష్ట్రం సుభిక్షంగా ఉండాలా, రా ఇక్కడ తెలుగు రాష్ట్రాలు రెండు కూడా బాగుండాలా, రెండు అనుసంధానంగా ముందుకు వెళ్ళాలి తప్ప ఎక్కడ కూడా తప్పు జరగదు, జరగని.